గత 26 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మందికి పైగా అంగన్వాడీ వర్కర్సు, హెల్పర్సు వాళ్ళ కనీస వేతనాల కోసము, న్యాయమైన డిమాండ్ల సాధన కోసము సమ్మె చేస్తుంటే దాన్ని పరిష్కరించకుండా, కనీసం వారి మొర ఆలకించకుండా వాళ్ళ వీధుల్లోకి నెట్టి ఈరోజు ఉన్నట్టుండి ఎస్మా కింద సమ్మెను నిషేధిస్తూ జీవో జారీ చేయటం, జివో నెంబర్ RT number 2 ద్వారా జీవో జారీ చేయటం అనేది చాలా దుర్మార్గం, అత్యంత హేయము. దీన్ని సిపిఐఎం రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఈ రకమైనటువంటి అణిచివేత పద్ధతుల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సమ్మెని అణచాలనుకుంటే అది అసాధ్యమైనటువంటి విషయం. నిజంగా ఇది ఎసెన్షియల్ సర్వీస్ అయినప్పుడు 25 రోజులు వాళ్ళు సమ్మె చేస్తుంటే ప్రభుత్వం ఎందుకు మిన్నకొన్నది? అందువల్ల 25 రోజులుగా సమ్మె పరిష్కరించకుండా దాన్ని జాగు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పు. అందుకు శిక్షించాల్సి వస్తే ముందు రాష్ట్ర ప్రభుత్వాన్ని శిక్షించాలి. సమ్మె ప్రారంభం కాకముందే తల్లి బిడ్డలకు ఎదురయ్యే సమస్యలు వాళ్ళకి తెలుసు. మరి ఎందుకు సమ్మె దాకా పోనిచ్చారు? ఎందుకు ఒకసారి కాదు 4 సార్లైనా చర్చలకు పిలిచి ఎక్కడో చోట వాళ్ళ సమస్యలు పరిష్కరించాల్సింది పోయి అసాధ్యమైన కోరికలు వాళ్ళు కోరటం లేదు. మీరు ఇచ్చినటువంటి ప్రామిసెస్, మీరు గతంలో న్యాయమైన చెప్పినటువంటి డిమాండ్స్ని వాళ్ళు కోరుతున్నారు తప్ప గొంతెమ్మ కోరికలు ఏమీ కోరలేదు. అందుకని అన్ని అవకాశాలను చేజార్చుకొని సమ్మెకి నెట్టి ఈరోజు 25 రోజుల తర్వాత ఇది అత్యవసర సర్వీస్ అని ప్రకటించడం అనేది సిగ్గుచేటనేటువంటి విషయం. రాష్ట్ర ప్రభుత్వం ఇందుకు సిగ్గుతో తలదించుకోవాలి. నిజంగా వాళ్ళు ఇచ్చిన జీవోలో 4 పేరాలు ఈ సమ్మె వల్ల గర్భిణీ స్త్రీలకు, తల్లులకు, బిడ్డలకు ఎంత ఘోరం జరుగుతుంది, ఎంత అన్యాయం జరుగుతుందని వాపోతున్నారు. అంత నిజంగా వాళ్ళ తల్లి బిడ్డల మీద ప్రేమ ఉన్నప్పుడు గత నెల 12కు ముందే ఈ సమస్యను పరిష్కరించి ఉండాలి. సమ్మెకి నెట్టిన బాధ్యత మీది. మీరు సమ్మెకి నెట్టి 25 రోజులుగా ఏమి పట్టించుకోకుండా ఈరోజు ఎసెన్షియల్ సర్వీస్ అని చెప్పి అంటే అంత ఎసెన్షియల్ సర్వీస్లో ఉన్న లక్షల మంది అంగన్వాడీ ఆయాలను, వాళ్ళ టీచర్లను, వాళ్ళ కనీస వేతనాలు పెంచకుండా ఎందుకున్నారు? ఎసెన్షియల్ సర్వీసెస్లో కనీస వేతనాలు ఇచ్చి కదా వాళ్ళని పెట్టుకోవాలి. అంత అత్యవసరమైనటువంటి ఒక రంగంలో, తల్లి బిడ్డల ఆరోగ్యాన్ని పరిరక్షించాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి రంగంలో అధమ జీతాలు, చాలా అధమ జీతాలు, అతి తక్కువ వేతనాలు, బానిసల్లాగా మీరు తక్కువ వేతనాలు ఇచ్చి చాకరీ చేయించుకోవటం ప్రభుత్వం న్యాయం అని అడుగుతున్నాం. అందుకని అత్యవసర సర్వీసు అని మీరు నిజంగా ఫీల్ అవుతుంటే ఈ అత్యవసర సర్వీసులో పనిచేస్తున్న అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్కి ముందు జీతాలు పెంచండి, వాళ్ళ జీవితాలని సుస్థిరం చేయండి, వాళ్ళ భవిష్యత్తు గ్యారెంటీ ఇవ్వండి. ఆ రకంగా వాళ్ళకు భరోసా, ఒక ఆత్మవిశ్వాసం కల్పిస్తే రాత్రింబగళ్ళు కూడా కష్టపడి పనిచేస్తున్నారు, తల్లి బిడ్డల యొక్క మద్దతు పొందుతున్నారు, వాళ్ళని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. ఒక చైల్డ్ కేర్ సెంటర్లో ఒక తల్లి తర్వాత తల్లి అంతటిగా వాళ్ళు పిల్లల్ని ప్రేమించి వాళ్ళకి సేవ చేస్తూ ఉంటే అది గుర్తించకుండా, వాళ్ళ కనీసం వాళ్ళ సేవలను కూడా గుర్తించకుండా ఈరోజు అత్యవసర సర్వీసుల కింద చేర్చి సమ్మె నిషేధిస్తున్నామని చెప్పి జీవో జారీ చేయటం అని అంటే ఇది ఖండనార్హం, తీవ్రమైనటువంటి విషయం. ప్రభుత్వం ఎప్పటికైనా సరే వెంటనే జీవోను ఉపసంహరించుకొని వారి సంఘాలతో చర్చలు జరిపి సమస్యను కొలిక్కి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేయాలని చెప్పని సిపిఐఎం రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తున్నది.